నిజాం యొక్క నిరంకుశ పాలన నుండి తప్పించుకోవడానికి హైదరాబాదు రాష్ట్ర ప్రజలు భారత సైన్యాన్ని పోలీసు చర్య కోసం స్వాగతించారు. ఆపరేషన్ పోలో మరియు సాధారణ ఎన్నికల పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు మధ్యకాలంలో ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఎంతోమంది హైదరాబాదుకు వచ్చి ప్రభుత్వ ఉద్యోగాలలో చేరారు. ఆంధ్ర ప్రజలు చాలా కాలంగా నేరుగా బ్రిటిష్ పాలనలో ఉన్న కారణంగా శిక్షణ పొందిన ఆంధ్ర ప్రజలను తెలంగాణ ఉద్యోగాలకు నియమించారు. వెంటనే ఆంధ్ర ప్రజలు తమ బంధువులను కూడా తెలంగాణలోకి తీసుకువచ్చి వారికి ఉద్యోగాలు ఇప్పించడంలో విజయవంతమయ్యారు. కొందరు వ్యాపారాలు స్థాపించారు. హైదరాబాదులో స్థిరపడిన ఆంధ్ర ప్రజలు ఉర్దూ కలిసిన తెలంగాణ తెలుగును అవహేళన చేయడం ప్రారంభించారు. తమను వారు సాంస్కృతికంగా ఉన్నతులుగా, తెలంగాణ ప్రజలను అనాగరికులుగా చూశారు. తెలంగాణ ప్రజలను వారు విద్యావంతులను చేయడానికి, సంస్కరించడానికి వచ్చామని ప్రకటించుకున్నారు. వారు నకిలీ ముల్కీ సర్టిఫికెట్ల ద్వారా ముల్కీ చట్టాన్ని ఉల్లంఘించారు. ఆంధ్ర ప్రజలు లంచాన్ని ప్రోత్సహించారు. వారి ప్రవేశానికి ముందు లంచపు సంస్కృతి కనిపించేది కాదు. మద్రాస్ రాష్ట్రం నుండి వచ్చిన తమిళ, ఆంధ్ర అధికారులు వారి విచిత్రమైన ప్రవర్తనతో హైదరాబాదీలకు సమస్యలు సృష్టించారు. అవినీతిగ్రస్త అధికారులను పీడ వదిలించుకునేందుకు మద్రాస్ ప్రభుత్వం వారిని హైదరాబాదు రాష్ట్రానికి పంపించింది. హైదరాబాదు రాష్ట్రంలో బూర్గుల రామకృష్ణరావు నేతృత్వంలో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం స్థానికేతర అధికారుల విపరీత పెరుగుదలపై సరైన చర్యలు తీసుకోలేదు. అంతేకాక కొత్త ప్రభుత్వం ముల్కీ కానివారి అక్రమ కార్యకలాపాలను ప్రోత్సహించిందనే భావన స్థానికుల్లో అనిశ్చితిని కలిగించింది. ముల్కీ ఉద్యమం వరంగల్. వరంగల్లోని విద్యార్థులు ఈ ఉద్యమాన్ని ప్రారంభించారు. ముల్కీ సర్టిఫికెట్ జారీకి సంబంధించి సరైన నియమాలు అమలు చేయాలని, నకిలీ ముల్కీ సర్టిఫికెట్లను రద్దు చేయాలని, సరైన పరిశీలన అనంతరం మాత్రమే ముల్కీ సర్టిఫికెట్లను మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను తీర్మానంగా రూపొందించి కాంగ్రెస్ మున్సిపల్ కౌన్సిలర్ ఏ బుచ్చయ్యకు తెలియజేశారు. ఆగస్టు ఏడున ఖమ్మం విద్యార్థులు కూడా స్థానికేతరులపై ఆందోళన చేపట్టారు. విద్యార్థుల ఆందోళనకు కారణం Parthasarathi, Warangal divisional inspector of schools నూట ఎనభై మంది స్థానిక ఉపాధ్యాయులను బదిలీ చేసి వారి స్థానాల్లో స్థానికేతరులను నియమించారు. ఈ చర్యకు వ్యతిరేకంగా విద్యార్థులు ఆందోళన ప్రారంభించారు. జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రెండు విద్యార్థుల జాయింట్ యాక్షన్ కమిటీ జేసీ ఏర్పాటైంది.
జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రెండు Sendarkar, deputy director of education, వరంగల్కు విచ్చేశారు. జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రెండు హన్మకొండ క్రాస్ రోడ్స్ నుంచి సుబేదారి వరకు విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. విద్యార్థుల జేసీ రెండు జూలై ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల యాభై రెండు జూలై ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల యాభై రెండు మరో విద్యార్థుల జాయింట్ యాక్షన్ కమిటీ జేసీ ఏర్పాటైంది. ప్రతి స్కూల్, కాలేజీ నుంచి ఒక ప్రతినిధి సభ్యుడిగా వ్యవహరించాడు. బుచ్చయ్య అనే విద్యార్థిని జేసీ కన్వీనర్గా ఎన్నుకున్నారు. జేసీ తీర్మానం ప్రకారం స్థానికేతర ఉద్యోగులపై నిరసనలు చేపట్టాలని నిర్ణయించారు. లాయక్ అలీ మంత్రివర్గంలోని మంత్రి రామచారి ఆయన హైదరాబాద్ హిత రక్షణ సమితి అనే సంస్థను ప్రారంభించి గైర్ ముల్కీ గో బ్యాక్, స్థానికేతరులు వెళ్లిపోవాలి అనే నినాదాన్ని ప్రకటించారు. వరంగల్లో హయగ్రీవాచారి ఈ ఉద్యమానికి పూర్తిగా మద్దతు ఇచ్చారు. హైదరాబాద్, ఇతర ప్రాంతాల విద్యార్థులు కూడా స్థానికేతర వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నారు. హైదరాబాద్ ఉద్యమానికి కేశవరావు జాదవ్ నాయకత్వం వహించారు. హైదరాబాద్లో ముల్కీ ఉద్యమం ఆగస్టు ముప్పై ఒక్క పంతొమ్మిది వందల యాభై రెండు హన్మకొండ విద్యార్థులపై లాఠీచార్జీకి వ్యతిరేకంగా హైదరాబాద్ విద్యార్థులు సమ్మె నిర్వహించారు. ఆగస్టు ముప్పై ఒక్క పంతొమ్మిది వందల యాభై రెండు సైఫాబాద్ కాలేజీ నుండి అబిడ్స్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. సెప్టెంబర్ ఒకటి పంతొమ్మిది వందల యాభై రెండు బక్రీద్ పండుగ రోజు కావడంతో విద్యార్థులు సమ్మెలు, ర్యాలీలు నిర్వహించలేదు. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ శివకుమార్ లాల్ విద్యార్థుల తల్లిదండ్రులను తమ పిల్లలు హింసాత్మక కార్యకలాపాల్లో పాల్గొనకుండా చూడాలని హెచ్చరించారు. సెప్టెంబర్ రెండు ఒకటి తొమ్మిది ఐదు రెండు భారీ సంఖ్యలో విద్యార్థులు గేర్ ముల్కీ గో బ్యాక్, ఇడ్లీ సాంబార్ ఘర్కో జావో, స్టూడెంట్స్ యూనియన్ జిందాబాద్ నినాదాలతో ఆందోళనలు జరిపారు. సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల యాభై రెండు శివకుమార్ లాల్ ఆందోళనలను నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సిటీ కాలేజ్ వద్ద విద్యార్థుల ఆగ్రహాన్ని నియంత్రించడంలో నాయకులు విఫలమయ్యారు. కొండా లక్ష్మణ్ బాపూజీ విద్యార్థులను శాంతింపజేయడానికి ప్రయత్నించినా వారు వినలేదు. పోలీసు కాల్పులు జరిపి ముల్కీ ఉద్యమకారులను సిటీ కాలేజ్ మరియు పత్తర్ఘాట్ ప్రాంతాల్లో హతమార్చారు. జస్టిస్ పింగళి మరియు జగన్ మోహన్ రెడ్డి నివేదిక ప్రకారం ఈ కాల్పుల్లో ఇద్దరు విద్యార్థులు మృతి చెందారు. సెప్టెంబర్ నాలుగు పంతొమ్మిది వందల యాభై రెండు మృతదేహాలను విద్యార్థులకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు మరోసారి ఆందోళన చేపట్టారు. పోలీసులు మళ్లీ కాల్పులు జరిపి నాలుగురు విద్యార్థులను హతమార్చారు. సెప్టెంబర్ మూడు మరియు నాలుగు ఘటనల్లో నూట నలభై ఏడు మంది విద్యార్థులు, నూట నాలుగు మంది పోలీసులు గాయపడ్డారు.
ప్రభుత్వం స్పందన. హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణరావు స్వయంగా రంగంలోకి దిగి విద్యార్థులను శాంతింపజేయడానికి ప్రయత్నించారు. కాని విద్యార్థులు ఆందోళనను విరమించలేదు. V D Deshpande Communist Party, Omkar Prasad Communist Party, డా. జయసూర్య నాయుడు సరోజినీ నాయుడు కుమారుడు, పద్మజ నాయుడు సరోజినీ నాయుడు కుమార్తె, శ్రీ దాంగే, డా. మెల్కోటే, బకర్ అలీ మిర్జా, వెంకటస్వామి వీరు విద్యార్థులను శాంతింపజేయడానికి ప్రయత్నించారు. బూర్గుల రామకృష్ణరావు, స్వామి రామానంద తీర్థ స్థానికేతరుల తరపున ప్రకటనలు చేశారు. సెప్టెంబర్ మూడు పంతొమ్మిది వందల యాభై రెండు ఉద్యమం హింసాత్మకంగా మారింది. శాంతియుత నిరసనకారులపై పోలీసు కాల్పులు జరిగాయి. ఇద్దరు విద్యార్థులు మరణించగా మరికొందరు గాయపడ్డారు. విద్యార్థులు ప్రతిగా పోలీసు స్టేషన్లు దహనం చేశారు. కర్ఫ్యూ విధించబడింది. ప్రొఫెసర్ జయశంకర్ అప్పటి విద్యార్థిగా ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. కాళోజీ నారాయణరావు ఉద్యమానికి మద్దతు ప్రకటించారు. మొత్తం పద్దెనిమిది మంది పోలీసు కాల్పుల్లో ప్రాణాలు కోల్పోయారు. వందల మంది గాయపడ్డారు. మూడు వందల యాభై మంది విద్యార్థులను, పత్రికా సంపాదకులను, విలేకరులను అరెస్టు చేసి చిత్రహింసలు పెట్టారు. ప్రభుత్వం ఈ ఉద్యమాన్ని బలవంతంగా అణిచివేసింది.